హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు 95 T10 install చేద్దాము స్టాండింగ్ టేబుల్. దానికి ఏమేమి కావాలో చూద్దాము. దానికి కావాల్సినవి మనకి 14-15 పాన, కటింగ్ ప్లేయరు, సుత్తే, స్క్రూ డ్రైవరు, సీజర్, అంతే. అంతకంటే మనకి ఇంకా ఏం అవసరం లేదు. అది మనకి టూల్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి, తీసుకోవాలి. వీల్స్ కానీ స్క్రూలు కానీ అన్నీ దీంట్లోనే వస్తాయి మనకి. చూసుకుంటే ఇవన్నీ దీంట్లోనే ఉంటాయి మనకి. చూడండి, ఫస్ట్ ఇది వీల్ పెట్ దగ్గర దీన్ని పెట్టి ఇలా తిప్పాలి. ఇది అడ్జస్ట్మెంట్ గురించి. కింద ఇక్కడ వీల్ పెట్టుకోవడానికి ఒక నట్టు ఇవ్వడం జరుగుతుంది. నట్టు ఇలా ఓపెన్ చేసుకొని వీల్ ఇక్కడ ఇలా పెట్టుకొని మళ్ళీ నట్టు ఇలా పెట్టేస్తే సరిపోతుంది. దీన్ని ఇలా తిప్పి ఇది రెడీ అయిపోయింది. చూసుకుంటే స్మూత్ తిరుగుతుంది ఇప్పుడు ఇది. తర్వాత ఇది కింద పెట్టుకొని పెడల్ చూద్దాం. పెడల్ వచ్చేసి మనకి ఇవి రెండు లూజ్ చేసుకోవాలి. ఇది ఇలా తిప్పాలా, మనకి ఇది అనేది రైట్ సైడ్ రావాలి. దీన్ని ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. ఎంత లోపలికి వెళ్తుందో అంత లోపల దాకా వెళ్ళినాక ఇలా ఫ్రీగా వెళ్ళేటట్టు ఇది ఇలా ఫ్రీ వెళ్ళేటట్టు చూసుకుంటే ఇక్కడ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండాలా, ఇక్కడ కొద్దిగా తక్కువ ఉండాలా. కరెక్ట్గా చూసుకొని మనం ఇవి టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే కొంచెం ఫ్రీ ఉండాలి. సేమ్ ఇది ఇంకొకటి తీసుకొని తిప్పుకొని తిప్పుకోవాలి. దాని తర్వాత నట్ బోల్ట్లు తీసుకోవాలి. జర లూజ్ చేసుకొని రెండు రెండు వాచర్లు ఉంటాయి. ఫస్ట్ రాడ్ ఇది వీల్ అనేది మనకు రైట్ సైడ్ రావాలి. దీనికి ఇది ఇలా పెట్టి ఒక స్క్రూ వాచర్ బయట సైడ్ వాచర్ రావాలి. ఇలా పెట్టేసి ఇలా నట్టు బిగించుకుంటే సరిపోతుంది. అండ్ ఒకటి తర్వాత ఇది అనేది మనకి లెఫ్ట్ సైడ్ రావాలా. ఇలా పెట్టేసి చూసుకోండి. ఇది లైన్ దీని లోపల ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ ఇందులోకి ఇలా వేసుకొని ఇక్కడ ఒక వాచర్ బి పెట్టుకోవచ్చు. పెట్టుకొని తిప్పుకుంటే సరిపోతుంది. ఇది ఉంది కదా, ఇది కొంచెం ఇలా పెట్టుకొని కటింగ్ పెట్టుకొని కొంచెం ఇలా టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా తీసుకొని ఇది ఇందులోకి ఇలా పెట్టాలి. రాడ్ అనేది కొంచెం స్ట్రైట్ చూసుకోవాలి. స్ట్రైట్ చూసుకొని కూడా అక్కడ పెట్టుకున్నారనుకో అయిపోయింది. దీన్ని కొంచెం ఇలా టైట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే రెండు సైడ్లు పాన పెట్టుకొని పట్టుకొని టైట్ చేసుకోవచ్చు.
దాని తర్వాత కింద సేమ్ ఇలానే పెట్టుకొని టైట్ చేసుకోవాలి. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అక్కడికైనా ఎక్కడికైనా తిప్పుకొని టైట్ చేసుకోవచ్చు. స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడవచ్చు ఎంత స్మూత్గా తిరుగుతుందో. ఇప్పుడు మనం టేబుల్ ఫిట్ చేయడం చూద్దాం ఒకసారి. ఇది టేబుల్, ఇది దీన్ని మనం ఇలా తిప్పుకొని ఇది బ్రేక్ సెట్. ఇది మనం పాదం లేపడానికి యూజ్ చేస్తారు. ఇవి చూడండి, ఇది ఇలా పెట్టుకోవాలి. దీంట్లో మన పెయింట్ ఉంటే జర టైట్గా వెళ్తుంది. స్క్రూ డ్రైవర్తో సాఫ్ చేసుకొని మళ్ళీ ఇది ఎక్కించుకోవాలి. ఇది ఇలా చెప్పాను కదా పెయింట్ గిట్ల ఉంటుందని, ఇక్కడ పెయింట్ వచ్చింది. దీన్ని ఇలా కొంచెం ఇట్లా అని ఇట్లా అంటే వెళ్ళిపోతుంది. అయిపోయినాక దీన్ని ఇలా పెట్టి ఇట్లా తిప్పితే ఇది ఉంది. ఆ ముందు ఇక్కడ హోల్ నుంచి మనం 3 ఫింగర్స్ గ్యాప్లో ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని స్టార్ స్క్రూ డ్రైవర్ తీసుకొని దీన్ని ఇలా పెట్టి కొంచెం దబ్బాయించి ఇలా తిప్పితే తిరుగుతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇది ఇందులో పెట్టుకొని ఇది ఇలా పెట్టి స్ట్రైట్ చూసుకోవాలి. స్ట్రైట్ ఉందా లేదా ఇలా స్ట్రైట్ చూసుకొని మళ్ళీ స్క్రూ డ్రైవర్ తీసుకొని కదా ఇది ఇలా స్ట్రైట్ పెట్టుకోవాలి. ఈ స్పూన్ ఏమో ఇక్కడ హోల్స్ ఉన్నాయిగా పొడవుగా, ఈ హోల్ సైడ్ రావాలి. ఫింగర్ ఏమో ఇక్కడ మనకి రైట్ సైడ్ రావాలి. ఫిట్ చేయడం అయింది. ఇప్పుడు మనం డ్రా ఎలా ఫిట్ చేయాలో చూద్దాం. కొంచెం మన ముంగడికి కొనాకి పెట్టుకోవాలి. ఇట్లా మనకి కొంచెం గ్యాప్ వస్తే సరిపోతుంది. ఇలా పెట్టుకొని సుత్త తీసుకొని ఇలా కొడితే సరిపోతుంది. కొట్టేటప్పుడు జాగ్రత్త కొట్టండి, మూల మీద కొట్టాలి, పట్టి మీద కొడితే పట్టి ఇరిగిపోతుంది.
రెడీ అయిపోయింది. కావాలంటే ఒక మూల పెట్టుకోవచ్చు. స్పీడ్గా దొబ్బినా కానీ అటు వెనక పోకుండా గ్రిప్ కోసం కొట్టుకున్నా సరిపోతుంది. ఇది ఇలా పెట్టుకోవాలి. మనకి ఇందులో పెట్టడానికి లబ్బర్స్ ఉంటాయి. ఇది ఇలా పెట్టుకోవాలి. ఇదొకటి ఇదొకటి ఇలా పెట్టుకొని ఉన్నాయి కదా, ఇదొకటి ఇదొకటి. స్క్రూ. లబ్బర్లు వచ్చేసి మనకి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వస్తుంది. అంటే బెల్ట్ ఉంది. ఇప్పుడు ఇది ఫస్ట్ ఇందులోకి ఇలా వేసి కిందికేని దీని కిందికని ఇలా తీసుకోవాలి. దీని కిందికని ఇలా తీసుకొని ఏదైతే మనకు పిన్ ఉందో, మనకి ఏదైతే పిన్ ఉందో ఆ పిన్ దీని లోపల ఇలా పెట్టి కటింగ్ ప్లేట్తోని టైట్ చేసుకోవాలి. అంతే, సింపుల్ ఉంటుంది. ఇలా ఓపెన్ చేద్దాం. చూసుకున్నట్టయితే టూల్ కిట్లో ఇలా ఉంటుంది. దాంట్లో మనకి ఇది థ్రెడ్ పెట్టుకునేది, ఇది వీల్ ఫిట్ చేసుకోవడానికి.
వీల్ ఓపెన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దీన్ని కొంచెం ఇలా లేపి ఇది ఏదైతే ఉందో అది ఇందులో ఇలా పెట్టి దీన్ని ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక కొంచెం టైట్ చేసుకొని ఒక చిన్న స్క్రూ డ్రైవర్ దీనికి ఇలా పెట్టి స్లోగా వీల్ని పట్టుకొని ఇలా ఒక 2 సార్లు వీల్ ఫిట్ అయిపోతుంది. తర్వాత ఇంకొక చిన్న స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ ఇలా పెట్టి దీన్ని ఇలా బిగించుకుంటే మిషన్ అయిపోయినట్టు. దీన్ని ఇలా ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా రెండు, ఇక్కడ ఇలా పెట్టి దీనికి ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా కూర్చుంటుంది.
है ना, बस मशीन मशीन
థ్రెడ్ ఉంది కదా, దీన్ని ఇలా వేసుకొని కింద వీల్ ఏదైతే ఉందో ఇలా పెట్టుకొని స్టార్టింగ్ కొంచెం టైట్గా ఉంటుంది, దీన్ని ఇలా తిప్పి ఇట్లా తిప్పితే దీన్ని కొంచెం సెట్ చేసుకోవాలి, అటు ఇటు జరిపి సరిపోతుంది. థ్రెడ్ అనేది మనకు స్ట్రైట్ ఉండాలి, ఇంత గ్యాప్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఈ గ్యాప్లో ఇంత ఇక్కడ ఈ వీల్ ఏదైతే ఉందో ఈ వీల్కి కింది వీల్కి బెల్ట్ అనేది స్ట్రైట్గా ఉండాలి. పట్టుకొని ఒకసారి మనం దీన్ని ఇలా తొక్కితే తెలిసిపోతుంది, స్మూత్గా పోతుందిగా. మన బెల్ట్ అనేది ఇప్పుడు కింద పడట్లేదు. సో మనం 4 సైడ్ టైట్ చేద్దాం. ఇలా మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు ఫిట్టింగ్ అయిపోయింది, ఒకసారి చూసుకోండి. ఇలా మనం ఇన్స్టాల్మెంట్ చేసుకోవాలి. ఇదని కాదు వేరే స్టాండ్లో కానీ ఇలానే చేసుకోవాలి, సేమ్ ఉంటుంది. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.